హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్ మెత్తగా. తర్వాత ఒక ఉల్లిగడ్డనైతే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అలా కాల్చిన తర్వాత పైన కొంచెం పొట్టు తీసి తర్వాత మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులో అల్లం, ఎల్లిగడ్డ, కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కేజీ ఫిష్ తీసుకున్నాను ఫ్రెండ్స్. శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అందులో రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా ఉప్పు, ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడరు, ఇప్పుడు అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ కూడా మిక్సీ పట్టుకున్నది అందులో వేసి కలుపుకోవాలి. పైనుంచి కొంచెము ఆయిల్ కూడా పోసుకొని కలిపి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరో మరొక కూర గిన్నె పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఇప్పుడు కొంచెం అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకున్నది కూడా అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా అందులో పోసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. మనకు పులుసు సరిపోయేంత వరకు అయితే వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అలా పచ్చి పులుసు మరిగిన తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలని అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. హైలో కాకుండా, సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకొని ఫిష్ని అయితే మరగపెట్టుకోవాలి ఫ్రెండ్స్. గరిటతో అసలు తిప్పకూడదు ఫ్రెండ్స్, లేదంటే ఫిష్ ముక్కలు ఇరిగిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేయాలి. తర్వాత ఇప్పుడు మెంతి, జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే నా ఫిష్ పులుసు ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye bye.